ప్రస్తుతం ఏపీ ప్రభుత్వ సలహాదారు వైసీపీ ప్రధాన కార్యదర్శి Sajjala Ramakrishna Reddy మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
కోసం ఎలాంటి ఇదైనా చేసే ఒక కలగూర గంప, ఒక మంద ఆఖరి నిమిషంలో కలిసి ఒక మందలాగా వచ్చి పడినారు. కాబట్టి దీన్ని రిజెక్ట్ చేయాలా అనే ఒక బలమైన నిర్ణయం తీసుకోవడానికి తగిన రకంగా ఈ పది రోజులు పదిహేను రోజులు కానీ వాళ్ళ మధ్య పొత్తుల చర్చలు కానీ లేదా సీట్ల డిక్లరేషన్ పవన్ కళ్యాణ్ వాళ్ళు అరవై డెబ్బై అంటే ఇరవై నాలుగు దించడం, ఆ తర్వాత అది కూడా తీసేసి ఇరవై ఒకటి ఇంక్లూడింగ్ జాతీయ పార్టీతో సహా ఎట్లా చేశాడు అనేది బాగా రుజువైంది.
సార్ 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 రాయలసీమ రాయలసీమకి నేను నీళ్లు తెచ్చాను, జగన్ రాజకీయ హింస తెచ్చాను చంద్రబాబు అంటున్నారు.
సార్, చంద్రబాబు కొత్తగా రెండు హామీలు
ఇది ఇంతకుముందు అనిందే రాయలసీమ ద్రోహి అని ఆయన ఎట్లా అన్నాడు, ఇది కూడా అలాంటిది. ఆయన ఏదేదైతే చేశాడో బాగా రుజువైంది.
సార్ సార్ రాయలసీమ రాయలసీమకి నేను నీళ్లు తెచ్చాను, జగన్ రాజకీయ హింస తెచ్చాను చంద్రబాబు అంటున్నారు.
సార్ చంద్రబాబు కొత్తగా రెండు హామీలు.
ఇది ఇంతకుముందు అనిందే రాయలసీమ ద్రోహి అని ఆయన ఎట్లా అన్నాడు, ఇది కూడా అలాంటిది. ఆయన ఏదేదైతే చేశాడో ఆయన నీళ్లు అంతకంటే గౌరవం ఏమైనా ఉంటుందా? ఆయన నీళ్లు తీసుకురావడం అక్కడ ఏ రోజు ఆలోచించినాడు? ఒక ప్రాజెక్ట్ గురించి ఏ రోజు అని ఆలోచించాడా? అయినా సరే నిస్సిగ్గుగా ఈరోజు అది అనగలుగుతున్నాడంటే జనం జ్ఞాపక శక్తి మీద ఇది, లేదా ఇట్లా అంటేనే అనాలి, మా ఈనాడు మా జ్యోతిలో వేస్తారు, నేను చూసుకొని చదువుకోవాలనుకుంటా అంటాడు. ఎవరు నీళ్లు తెచ్చారు? ఈరోజు దాన్ని స్థిరంగా డ్యాములన్నీ రిజర్వాయర్లన్నీ ఫుల్గా ఉన్నాయంటే ఎవరి వల్ల? అసలు ఇప్పుడు తీసుకుంటున్న లిఫ్ట్ కానీ పూర్తి అయితే రేపు రాయలసీమకు రాబోయే కంటిన్యూస్ ఒక స్టెబిలైజ్ కాబోయేది what ever irrigation ఉండేది. అలాగే కుప్పంకి ఈరోజు కాలువ దోవిడి వర్షాలు పడితే రేపు నీళ్లు రావడానికి ఏర్పాటు ఎవరు చేశారు? కుప్పం కూడా ఆయన కాన్స్టిట్యున్సీ కూడా. ఇవన్నీ తెలియవు ప్రజలకు. చెప్తున్నా కదా, వాళ్ళు వచ్చాడు బెంజి కారు కేజీ బంగారం ఇస్తాడండి. బెంజి కారు కాదు, ఇంకా ఇప్పుడు కొత్త మోడల్ కారు ఇచ్చిన కేజీ కాదు యాభై కేజీలు ఇచ్చిన పెన్షన్ అయ్యో నాలుగు వేలు కక్కుర్తిపడి నాలుగు ఎందుకున్నాడు ఆయన నలభై వేలు అన్నా దానికి ఏమి వాల్యూ ఉండదు. కరెన్సీ నకిలీ అని తేలినాక దానికి వాల్యూ అనేది ఉండదు. రిజర్వ్ బ్యాంక్ ముద్ర అన్నీ ఉన్నా ఏం కొట్టినా నువ్వు దొంగ నోటని తెలిసిన తర్వాత దొంగ నోటు ఎవరి దగ్గరికి రానిస్తాడు? ఆ చంద్రబాబు అంటేనే నకిలీ. ఆయన ఏది చెప్పినా అది జరగదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నవి మొత్తం ఆపేస్తాడు అనే విషయం ప్రజలకు బాగా తెలుసు. ఈరోజు ఇప్పుడు ఏవైతే తీసుకుంటున్నారో నాలుగు వేలకు దిక్కు అది దేవుడెరుగు నా సంగతి. ముందు ఇప్పుడు మూడు వేలు వచ్చేది ఎగిరిపోతుంది. ఇప్పుడు మూడు వేలు శాచురేషన్ బేసిస్ మీద జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఆరు లక్షల పైచీలకు పెన్షన్లు ఇస్తున్నారు. చంద్రబాబు ఉన్నప్పుడు ముప్పై తొమ్మిది లక్షలు ఉన్నాయి ఐదు నెలల నాలుగు మూడు నెలల ముందు వరకు, ఆయన ఎలక్షన్లకు మూడు నెలల ముందు వరకు ఇది అరవై ఆరు లక్షలు ఉన్నాయి. ఈయన నాలుగు వేలు ఇస్తే అది ఐదు లక్షల పది లక్షల మందికే దించుతాడు. అరవై లక్షల నుంచి పది లక్షలు, పదహైదు లక్షలు, ఇరవై లక్షలు దించుతాడు.
మూడు వేలు ఉంచుతాడా లేదా అనేది ఇది రెండు వేలు చేస్తే అరవై ఆరు లక్షలు నడుపుతాడు. ఆయన బడ్జెట్లన్నీ కూడా తన అట్లా బయటికి డైవర్ట్ చేసుకోవాలా. ఈ ఇప్పుడు ఏదైతే డీబీటీ ద్వారా కిందికి పోతుందో దాని స్థానంలో మళ్ళీ జన్మభూమి కమిటీలు ఎట్లా తీసుకురావాలా, పాత తెలుగుదేశం పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎట్లా ఉండేది మళ్ళీ ఏ రకంగా తీసుకురావాలనేదే చేస్తాడు. అదే జరుగుతుంది కూడా. ఇది ప్రజలకు కూడా బాగా తెలుసు. అందువల్ల ఎప్పుడైతే ఈయన ఒక నకిలీ నోటని తెలిసిందో, దీనికి వాల్యూ లేదని తెలిసిందో చంద్రబాబు నాయుడుకు, ఆయన ఏం చెప్పినా వాళ్ళు నమ్మరు. ఆ విషయం చంద్రబాబు కూడా తెలుసు అని నా అనుమానం. అందుకే నిజంగా ఆయన చెప్తున్నవి సీరియస్ ఇవి అయితే మా పత్రికలో చూడండి, నేనేం పెద్ద అక్షరాలతో ఒకటి వేసినాడు, రెండో ఒకటి పోలే, ఎక్కువ సర్క్యులేషన్ ఉండేవాడు దాని జోలికి పోలే. ఎందుకంటే నమ్మరని తెలుసు ఇతను చెప్పేవి. ఆ సిక్స్ పాయింట్ కాదు సెవెన్ పాయింట్ అయినా ఇవైనా ఆయన కూడా దాని మీద చెప్పుకోవటం. నిజంగా ధైర్యం ఉంటే ఇవన్నీ పొద్దుపోని కంటైనర్లో ఇది ఉందని, ఇంకో దాంట్లో ఏదో ఉందని, ఆ బస్సులో తీసుకెళ్ళారు, ఆ గోడౌన్లో ఇది తప్పుడు కంప్లైంట్లు ఇప్పించి, లేదా నోటికి వచ్చినట్టు బూతులు తిట్టి, వీటి బదులు ఆ పాజిటివ్ అది ఎత్తుకొని పోవచ్చు కదా ఆయన. అయ్యా ఇదిగో నేను ఇంత బ్రహ్మాండంగా ఇస్తా ఇవ్వబోతున్నాను నమ్మండి అని చెప్పొచ్చుగా, ఎందుకు గట్టిగా అనలేకుండా ఉన్నాడు? అసలు ఇంతవరకు ఆ పార్టీ వాళ్ళు అపోజిషన్లో ఉండేవాడు ఎంత అగ్రెసివ్గా గడప గడపకు పోవాలా, జనం లేక పోవాలా, పోవడానికి ఎందుకంటే అపోజిషన్లో ఉన్నాడు చెప్పడానికి ఉండాలి. ఒక్కసారైనా తెలుగుదేశం వాళ్ళు మేము వెళ్తున్నాం అధికారంలో ఉండి మా నాయకులు మా ఎమ్మెల్యేలు గడప గడప ఇప్పుడు రెండు సార్లు మూడు సార్లు పూర్తి చేశారు. ఇంటింటికి ఎక్కడికి వెళ్ళినా ఆదరణ ఉంది. వాళ్ళని ఒకసారైనా ఎందుకు పోలేకపోయారు? ధైర్యం ఎందుకు రావట్లే? అంటే ఎక్కడ పోయినా చీ కొడతారు. పద్నాలుగు పంతొమ్మిది చూసినా వాళ్ళే మీ మొహం ఏదని అంటారు. ఇప్పుడు ప్రజలకు భయం ఉండేది ఈయన మళ్ళీ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నవన్నీ ఆగిపోతాయి, ఇంటి దగ్గరికి తెస్తున్న వాలంటీర్ల సిస్టమ్ పోతుంది, మళ్ళీ పాత జన్మభూమి కమిటీలు వస్తాయి అనే స్పష్టత ఆయన మీద ఉంది, చంద్రబాబు మీద ప్రజలకు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈయనే మళ్ళీ వస్తేనే ఈ పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి. ఏదైతే డెవలప్మెంట్ జరుగుతుందో సస్టైనబుల్ డెవలప్మెంట్, ఫ్యూచర్ అందరికీ ఉపయోగపడే డెవలప్మెంట్, అది కంటిన్యూ అవుతుంది. వచ్చే ఫైవ్ ఇయర్స్కు రాష్ట్రం రూపం మారుతుంది, బ్రహ్మాండమైన అభివృద్ధికి చేరుతుందని కూడా ప్రజలకు స్పష్టత ఉంది. అందుకే చంద్రబాబు ఎక్కువ మాట్లాడి నగినంగా మాట్లాడుతున్నాడు. అవి చిన్న చిన్న దాంతో వాళ్ళు వేసుకుంటున్నారు, తిట్లు పెద్ద అక్షరాలతో వేస్తున్నారు. ఆయన ఏదైనా నిజంగా వాళ్ళు చెప్తున్నది ఏదైతే ఏ పార్టీ అయినా గర్వంగా చెప్పుకోవాలో ప్రామిస్లు, అవి చిన్న చిన్నగా వాళ్ళు వేస్తున్నారు. వాళ్ళకు తెలుసు, ఆయనకు తెలుసు, అన్ని అబద్ధాలని చెప్పారు.
మేము ఎప్పుడూ చెప్తుండేదే, నైన్టీన్లో ఎలక్షన్లకు ముందు ఉన్న హోప్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే జీవితాలు మెరుగవుతాయి అనుకున్నది, అది పూర్తి సాకారం కావడము, అనుకున్న దానికన్నా మరింతగా మా ప్రభుత్వం డెలివర్ చేయడం అనేది ఖచ్చితంగా ప్రజల ఆశీస్సులు మెండుగా ఉంటాయని మేము ఏదైతే అనుకున్నామో అది గత నాలుగు సభలు సిద్ధం సభల్లో రిఫ్లెక్ట్ అయింది. అవి కార్యకర్తల ఉత్సాహం. ఇప్పుడు అభిమానులు అందరి పార్లమెంట్ వైజ్ పెట్టింది కూడా మేము నిన్న మొదలైంది, మీరు చూసుంటే లక్షల్లో ఎక్కడికెక్కడ రోడ్ల మీద కానీ జనం రోడ్ల మీదకి రావడం, సభలకు రావడం, ఇది కూడా ఏదైతే విశ్వాసం జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకాలం ఉంచారో రాష్ట్రంలోని ప్రజల మీద, మంచి చేస్తే గుర్తుపెట్టుకుంటారని ఏ ధీమాతో అయితే ప్రజలు రిక్వెస్ట్ చేశారో, నేను నిజంగా మంచి చేశాను అనుకుంటే మీ ఆశీస్సులు ఇవ్వండి అని, అది ఖచ్చితంగా ఆయన నమ్మకం నిజమని తేలింది. ఆయన మీద ప్రజలు అంతగా నమ్మకం ఉంచారు జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేది కూడా రుజువు అవుతుంది. ఇది వచ్చే రోజుల్లో ఇంకా పెరిగేదే తప్ప ఇట్లే ఉండ కూడా ఉండదు, తగ్గడం అటు ఉంచండి, ఇంకా పెరుగుతూనే పోతుంది.
కానీ రాయలసీమ ద్రోహి జగన్, ఆయన ఏం చేశాడు రాయలసీమ? కానీ నిన్న చంద్రబాబు ఒక ఆరోపణ కూడా చేశారు, విమర్శ చేశారు. ఏం చెప్తారు?
అసలు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని రిజెక్ట్ చేశాము నైన్టీన్లోనే వ్యక్తిని ఆయన కబ్జా చేసి ఇన్నాళ్ళు ఎంజాయ్ చేసిన పార్టీ టీడీపీని వాళ్ళ మామ నుంచి కబ్జా చేశారు. రెండింటినీ పూర్తిగా తిరస్కరించి చెత్తబుట్టలో వేశాము, అయినా నీకు సిగ్గు రాలేదా అనే క్వశ్చన్ జనం వేస్తున్నారు. అది జనం అడుగుతారని తెలిసి కూడా ఆయన మళ్ళీ పైకి వచ్చి ఇంకా లాస్ట్ డిచ్ ఎఫర్ట్స్ కింద చేస్తున్నాడు. అందులో భాగంగానే తాను ఏ ఏ ద్రోహాలు చేశాడు, ఏ ఏ పాపాలు చేశాడు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు, తర్వాత డివైడ్ అయ్యాక ప్రజల అవకాశం ఇచ్చిన పద్నాలుగు పంతొమ్మిది మధ్య, అలాగే రాష్ట్రాన్ని ఎట్లా ముంచినాడు, మొత్తం at the cost of entire state తాను కొన్ని తరాలు తిన్నా తరగనంత దోచుకున్నాడు.